హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వస్తాయి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ వారాహి నవరాత్రులు మా కమ్యూనిటీలో సెలబ్రేట్ చేయడానికి పంతులు పూనుకున్నందుకు అయితే మాకు చాలా హ్యాపీ అనిపించింది. అరుదుగా వచ్చే ఈ వారాహి నవరాత్రులు మనము అన్నప్పుడల్లా చూడలేము. కాబట్టి మా కమ్యూనిటీలో జరుగుతున్న ఈ వారాహి నవరాత్రులకి మార్నింగ్ అభిషేకాలు, ఈవినింగ్ పూజలకి అటెండ్ అవుతూ ఉన్నాము, హోమాలు పూజలకి. కలియుగంలో కలిగే ఈ కష్టాలు, కలతలు, కన్నీళ్ళు, అనారోగ్య బాధలు, ప్రాబ్లమ్స్, వీటన్నింటికీ మనిషి ఓర్చుకోలేక, ఎదుర్కోలేక దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నారు. ఆ దేవుళ్ళల్లో ఈ దేవతని ఆశ్రయిస్తే మనకున్న బాధలు, అనారోగ్యాలు, కలతలు, కన్నీళ్ళు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి అని చెప్పి దేవుళ్ళని ఆశ్రయిస్తూ ఉన్నారు. ఆ దేవుణ్ణి ఆశ్రయించి దేవుళ్ళని ప్రార్థన చేయడం వల్ల ఆ జన్మలో మనం చేసిన పాపాల నుంచి, కష్టాల నుంచి, కలతల నుంచి, కన్నీళ్ళ నుంచి మనకు విముక్తి ఎంతో కొంత దొరుకుతూ ఉందని భగవంతుని ఆశ్రయించి పూజలు ఎక్కువగా చేసి భగవంతుని సంతోషపెడితే మనకు ఒక మంచి తోడున్నట్టు ఉంటుంది, మనకు ఒక మంచి బలం అనేది వస్తుంది. భగవంతుని సన్నిధిలో కూర్చున్నప్పుడు భారమంతా భగవంతుని మీద వేసేసి మనం ధైర్యంగా కూర్చుంటాము. ఎందుకంటే నేను దేవుని చేయి పట్టుకొని ఉన్నాను, నా చేయి దేవుడు పట్టుకుంటాడు, నన్ను నడిపిస్తాడు అనే ఒక మంచి ధైర్యము ప్రతి మనిషికి ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ భగవంతుని నమ్ముకొని కాలం గడుపుతూ ఉండాలి. మనిషికి మనిషే విషము. ఒక మనిషి బాగున్నా చూడలేరు, బాగలేకపోయినా పెట్టలేరు, హ్యాపీగా ఉన్నా ఓర్చుకోలేరు, మంచిగా ఉన్నా నవ్విస్తున్నా కానీ ఓర్చుకోలేని సమాజంలో మనం బతుకుతూ ఉన్నాము. ఆషాఢ మాసంలో వచ్చే ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు చాలా ప్రచారంలోకి వస్తున్నాయి. ఈ అమ్మవారు దుష్ట సంహారిణి. అమ్మవారికి ఆ రూపమే దుష్ట సంహారిణి రూపము.
మనకు ప్రతి సంవత్సరంలో 3 నెలలకు ఒకసారి నవరాత్రులు వస్తాయి. సంవత్సరానికి నాలుగు దేవతల నవరాత్రులు వస్తాయి. ఆ నవరాత్రులే మనమందరము కూడా తప్పకుండా ఆచరించాలి. ఈ అమ్మవారికి అభిషేకాలు చాలా బాగా ప్రతిరోజు ఈ మూల విగ్రహానికి అభిషేకాలు చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ఈ అమ్మవారి నవరాత్రులు చూసిన తర్వాత మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఈ అమ్మవారి ఫోటో మనం ఇంట్లో పెట్టుకొని కూడా తర్వాత చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇంట్లో ఈ అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకోలేదు. మాకు లాస్ట్ రోజు పంతులు గారు ఒక ఫోటో ఇస్తానన్నారు. ఆ ఫోటోని తీసుకొని మనము ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు అని చెప్పారు. ఈ ఉగ్ర స్వరూపిణి ఈ అమ్మవారి అని పూజించడానికి ధైర్యం అనేది సరిపోలేదు. ఇప్పుడు ప్రతిరోజు వచ్చి పొద్దున సాయంత్రము ఇక్కడ కూర్చొని అమ్మవారికి జరిగే పూజలు ఇవన్నీ చూస్తే అమ్మవారి మీద ఒక రకమైన భక్తి భావన అనేది ఏర్పడి అమ్మవారికి మనకు ఒక మధ్య ప్రేమ అనురాగాల బంధం అనేది ఏర్పడింది. ఈ అమ్మవారిని కూడా మనము మంచిగా కొలుచుకొని చక్కగా పూజలు చేసుకుంటే మనకు ఏ దుష్టశక్తుల భయము కూడా రాకుండా కాచి కాపాడుతూ ఉంటారు. ఒక నమ్మకం అనేది ఏర్పడింది. నాకు అభిషేకాలంటే చాలా ఇష్టము. ఈ వారాహి అమ్మవారి అభిషేకాలు మనము అరుదుగా చూస్తూ ఉంటాము, ఎక్కడో కానీ మనకు కుదరదు. అలాంటిది మా కమ్యూనిటీలో జరుగుతున్న ఈ అభిషేకాలని, ఈ వారాహి అమ్మ అభిషేకాలని మేము చూడగలుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీకందరికీ చూపిస్తున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ తప్పకుండా చివరిదాకా అమ్మవారిని చూడండి. అమ్మవారు మిమ్మల్ని కూడా అనుగ్రహిస్తారు. అమ్మ అమ్మ వారాహి అభయప్రదాయిని వారాహి, అనంతమైనది నీ కరుణ, సుఖాంతమవని ఈ జన్మ, సుఖాంతమవని ఈ జన్మ. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి. శుభకరమూర్తి వారాహి, శుభముల నిమ్మ వారాహి, శుభకరమూర్తి వారాహి, శుభముల నిమ్మ వారాహి, జయము జయము శ్రీ వారాహి, జయముల నిమ్మ వారాహి. ఆషాఢ పాడ్యమి తొలి పొద్దులో అరుదించే ఆ వారాహిగా, శ్వేతవర్ణమున శోభించే సర్వశక్తులై భాసించే. జయ హో జయ హో వారాహి,
జయములు నీవే వారాహి, జయము జయము శ్రీవారాహి, జయముల నిమ్మ వారాహి.
ఆవు పాలతో, ఆవు పెరుగుతో, నెయ్యితో, చక్కెరతో, తేనెతో, అన్నిటితో, పంచామృతాలతో ఎవ్రీడే అభిషేకం జరుగుతుంది. తర్వాత పసుపుతో అభిషేకము, గంధముతో అభిషేకము, కుంకుమతో అభిషేకము జరుగుతుంది అమ్మవారికి. తర్వాత మళ్ళీ ఆవు పాలతో అభిషేకం జరుగుతుంది. అమ్మవారికి పసుపుతో అభిషేకం చేసినప్పుడు ఆ పసుపుని కూడా తీసి ఉంచుతారు. కుంకుమతో అభిషేకం చేసినప్పుడు ఆ కుంకుమని కూడా మనకు ఇస్తారు. ఆ అమ్మవారి శరీరాన్ని తాకిన ఆ కుంకుమని, పసుపుని మనం ధరిస్తుంటే ఎంతో శుభం అండి అది. సాధారణంగా ఇలాంటి పూజలు గుడుల్లో జరుగుతాయి, కానీ మా కమ్యూనిటీలో చేసినందుకు నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి పూజలు ఎక్కడన్నా జరిగితే మీరు కూడా తప్పకుండా పార్టిసిపేట్ చేసి అమ్మ అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ 9 రోజులు సాయంత్రం 6 గంటలకి ప్రతిరోజు హోమం జరిగింది. ఈ హోమంలో పంతులు గారు అస్సలకి మాట్లాడరు, మౌనంగా హోమం చేస్తారండి. ఆ మంత్రాలన్నీ బయటకు వినిపించకూడదంట. 9 రోజులు మేము కూడా నియమనిష్టలు పాటించాము. పంతులు గారు కూడా వాళ్ళే చేస్తారు ప్రసాదం, మనల్ని ఏది కూడా చెయ్యనీరు, తాకనివ్వరు, ముట్టుకోనివ్వరు.
అమ్మవారికి పసుపు కొమ్ముల మాలంటే చాలా ఇష్టమని పంతులు గారు, పెద్ద పంతులు గారు పసుపు కొమ్ములతో మాలను కట్టి అమ్మవారికి మెడలో వేశారు. లాస్ట్ రోజు ఆ పసుపు కొమ్ము, రక్ష, అమ్మవారి ఫోటో ఒకటి మాకు అందరికీ ఇచ్చారు.
మేము కూడా 9 రోజులు నిష్టగా ఇక్కడికి వస్తామని మనసులో సంకల్పం తీసుకొని ఈ 9 రోజులు నాన్ వెజ్ మానేశాము. చాలా నిష్ట నియమాలని పాటించాము, బ్రహ్మచర్యం పాటించాము. పొద్దున సాయంత్రము ఇంట్లో నిత్య పూజను తొలి సంధ్య మలి సంధ్య టైం ప్రకారం చేసుకున్నాము. అమ్మవారికి ఎలా ఉండాలో అలా ఉండి భయభక్తులతో 9 రోజులు చాలా నియమ నిష్టలతో పూజలు జరుపుకున్నాము. అమ్మవారి కృపకు పాత్రులయ్యాము. అమ్మవారు ఏది అడిగినా మంచి హృదయంతో ఇస్తారు అంటే, నేను అయితే ఒకటి అమ్మవారిని గట్టిగా ప్రార్థన చేసి కోరాను. ఆ కోరిక ఈ 9 రోజుల్లో పూజలు చేసినందువలన అమ్మవారు నాకు నెరవేరుస్తారు అనే ఒక గట్టి నమ్మకం అయితే ఉంది. ఆ అమ్మవారి మహిమ వలన నేను కోరుకున్న కోరిక నెరవేరితే మళ్ళీ నేను వీడియో మీకు పెడతాను. పంతులు గారు అమ్మని గట్టిగా కోరుకో, కోరుకో, గట్టిగా కోరుకో, నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని ప్రతిరోజు చెప్పేవారు. నేను అమ్మవారిని నమ్మి కోరిక కోరాను. ఆ కోరిక నెరవేరితే నా కోరిక అమ్మవారు నెరవేర్చారు అనే ప్రగాఢమైన నమ్మకం నాకు ఉంటుంది. ఆ కోరిక నెరవేరినప్పుడు మీకు మళ్ళీ వీడియోలో నా కోరిక నెరవేరింది అని పెడతాను. ఓకే అండి, వీడియో చూశారు కదా. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. లైక్ బటన్ని ప్రెస్ చేయండి. Always be happy.